ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో RRR తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తర్వాత ఎక్కువగా చర్చల్లో కానీ మీడియాలో కానీ ఉండే వ్యక్తి ఈ RRR అంటే రఘురామకృష్ణరాజు. ఈయన చరిత్ర ఇప్పుడు తాజాగా చూస్తే కనుక అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి, ప్రత్యర్థి పార్టీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి స్వయంగా వెళ్ళి ఆయన భుజం మీద చెయ్యి వేసి, మీరు తరచూ రెగ్యులర్గా అసెంబ్లీకి రావాలి, చర్చల్లో పాల్గొనాలి అంటూ రఘురామకృష్ణరాజు ప్రత్యేకమైనటువంటి వ్యాఖ్యలు చేయడము మీడియా దృష్టిని ఆకర్షించింది. అంతేకాకుండా పయ్యావుల కేసు అంటే శాసనసభ వ్యవహారాలు చూస్తున్నటువంటి మంత్రి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి చేరువుగా తన సీటు సైతం ఏర్పాటు చేయాలని ఆయన నిరంతరం చూస్తూ ఉంటానంటూ వ్యాఖ్యానించడము, పయ్యావుల కేసు సరేనంటూ వెళ్ళిపోవడము. అసలు నిన్న మొన్నటి వరకు అంటే దాదాపు 3-4 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి మీద రాజకీయంగా యుద్ధమే చేసినటువంటి రఘురామకృష్ణరాజు jagan సరసన చేరాలని జగన్తో వెటకారం ఆడడం, సరదాగా సంభాషించడము, చమత్కారం చేయడం, ఇవన్నీ రఘురామకృష్ణరాజు స్టైల్కి అదే సమయంలో మీడియాలో చర్చకి దారితీశాయి. ప్రత్యేకించి రఘురామకృష్ణరాజు యొక్క వ్యవహార శైలి, కెరియర్, పొలిటికల్ కెరియర్లో ఆయన తీసుకునేటటువంటి ధోరణి, దూకుడు ఇవన్నీ చూస్తే కనుక ఈ సందర్భంగా ఆయన యొక్క శైలి ఒక చర్చనీయమవుతున్నటువంటి అంశంగానే చెప్పాలి. రాజకీయాలతోటి అనుబంధం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి రఘురామకృష్ణరాజు 2014 ప్రాంతంలో అంటే రాష్ట్ర విభజనకు ముందే ఈయన కేవీపీ రామచంద్రరావుకు వియ్యంకుడు కావడంతో రాజకీయంగా చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా స్థానాల్లోనే ఉంటూ వచ్చారు. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైన తర్వాత ఆ పార్టీకి వెళ్ళాలి అనేటటువంటి ధోరణిలో ఈయన నిర్ణయం తీసుకున్నప్పుడు కేవీపీ స్వయంగా జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వము, వ్యవహార శైలి, ధోరణి తెలిసినటువంటి కేవీపీ రామచంద్రరావుని రఘురామకృష్ణరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతానన్నప్పుడే కేవీపీ ఒక రకమైనటువంటి హెచ్చరికతో కూడినటువంటి సూచన చేసినట్లుగా రాజకీయ వర్గాలు చెప్తూ ఉంటాయి. jagan వ్యవహార శైలి తనకు తెలుసని, చిన్నప్పటి నుంచి అతన్ని చూస్తూ వస్తున్నానని, నీకు అంటే కొంచెం తలబిరుసుగా ఒక ఆత్మాభిమానంతో వ్యవహరించేటటువంటి దూకుడు కలిగినటువంటి రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డితోటి పొసగదు, అక్కడ నువ్వు దీర్ఘకాలం ఉండలేవు అంటూ కేవీపీ రామచంద్రరావు ముందుగానే హెచ్చరించినప్పటికీ జగన్మోహన్ రెడ్డికి ఉండేటటువంటి ప్రాస్పరిటీస్ అంటే రాజకీయ అవకాశాలు ఎక్కువగా ఉండడం ఆ పార్టీతోటి, అందువల్ల ఆ పార్టీలోనే చేరాలనేటటువంటి ఒక నిర్ణయానికి రావడము, అదే సమయంలో 2012-13లోనే ఒక కీలకమైనటువంటి చర్య ద్వారా జగన్మోహన్ రెడ్డికి రఘురామకృష్ణరాజు చేరువయ్యారు. ఎలా అంటే అప్పట్లో సిబిఐ కేసులు, జేడి లక్ష్మీనారాయణ సిబిఐ కేసులను పెట్టి జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా దాదాపు 16 నెలలు జైలుకు పంపడమే కాకుండా దర్యాప్తు విచారణ పరిధిలో సైతం చాలా కీలకమైనటువంటి చర్యలు తీసుకోవడము. ఈ సందర్భంగా జగన్కి చేరువ కావాలి, వైసీపీలో కీలకం కావాలనేటటువంటి ఉద్దేశంతో కొంత రిస్క్ చేస్తూనే, చట్టబద్ధంగా రిస్క్ చేస్తూనే కేసులను ఎదుర్కోవడానికి సైతం సిద్ధపడుతూ రఘురామకృష్ణరాజు జేడి లక్ష్మీనారాయణ పర్సనల్ ఫోన్ నెంబర్లకు సంబంధించి లిస్టులు తీయించడము, ఆయన ఎవరెవరితో మాట్లాడారు అనే దాన్ని బయటకు పెట్టడము, అంతేకాకుండా వ్యక్తిగతంగా జేడి లక్ష్మీనారాయణ మరేల్ అంటే నైతికత దెబ్బతినే విధంగా ఆయనపై వ్యక్తిగతంగా బురద జల్లేందుకు ప్రయత్నించడం, రకరకాల కోణాల్లో జేడీని కార్నర్ చేయడానికి, జేడీని దిగ్బంధం చేయడానికి రఘురామకృష్ణరాజు కొంత ప్రయత్నం చేయడం. ఇది అంటే ముఖ్యంగా తాను ఏ పార్టీలో అయితే చేరాలని అనుకుంటున్నాడో ఆ జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో రఘురామకృష్ణరాజు చట్టపరంగా కేసులు ఎదుర్కోవడానికి రిస్క్ చేయడానికి సైతం ప్రయత్నించి జేడీ పైన నిరంతరం నిఘా ఉంచుతూ జేడీ లక్ష్మీనారాయణ మీద జగన్మోహన్ రెడ్డికి చాలా చేరువయ్యారు. అయితే ఆ పార్టీలో ఎంతోకాలం కేవీపీ చెప్పినట్లుగానే కొనసాగలేకపోయారు. ఎందుకంటే తాను జగన్మోహన్ రెడ్డికి సహచరుడిగా తనకి తగినంత గౌరవం, ఆదరణ లభిస్తుంది, ఆ పార్టీలో పెద్ద స్థానం, ప్రముఖ స్థానం లభిస్తుందని RRR Raghuramakrishnaraju భావించారు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఎవరు కూడా అనుచరులే తప్ప సహచరులు అనేవాళ్ళు ఉండరు. ప్రజల దృష్టిలో ఎవరైనా నాయకులు ఉండొచ్చేమో కానీ వైవి సుబ్బారెడ్డి కావచ్చు, విజయసాయిరెడ్డి కావచ్చు, ఎవరైనా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, బొత్స సత్యనారాయణ కావచ్చు, వీళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి మాత్రము తనకి తాను చెప్పిన దాన్ని పాటించేటటువంటి, తాను చెప్పినటువంటి విధానాలను అమలు చేసేటటువంటి అనుచరులుగానే చూస్తారు తప్ప తనతో సమాన స్థాయి కలిగినటువంటి నాయకులుగా చూడరు అనేటటువంటిది ఆ పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి సమాచారం. ఆయన్ని జగన్ని సన్నిహితంగా అబ్జర్వ్ చేసిన వాళ్ళు సైతం చెప్పేటటువంటి విధానం. అయితే తాను ఎక్కువ స్థానాన్ని, పెద్ద స్థానాన్ని ఆ పార్టీలో కోరుకోవడం, అది నెరవేరకపోవడం, jagan తనని పెద్దగా గౌరవించట్లేదు, ఆదరించడం లేదు, పార్టీలో కీలకం కావట్లేదని గ్రహించడంతో రఘురామకృష్ణరాజు బయటకు వచ్చేయడం, తర్వాత భారతీయ జనతా పార్టీకి చేరువయ్యి భారతీయ జనతా పార్టీలో కీలకం కావాలి, భీమవరం స్థానాన్ని అంటే లోక్సభ స్థానాన్ని తెచ్చుకోవాలని ప్రయత్నించడం. అయితే విశ్వ హిందూ పరిషత్ తోటి ఆర్ఎస్ఎస్ తోటి అనుబంధం ఉన్నటువంటి గోకరాజు గంగరాజు ఆ స్థానాన్ని తెచ్చుకోవడం 2014లో, తర్వాత ఏమి చేయలేని పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు పక్కన ఉండడం, అంటే మధ్యలో తెలుగుదేశం పార్టీకి చేరువై తెలుగుదేశం ద్వారా ఆ స్థానాన్ని తెచ్చుకోవాలనుకున్నారు. కానీ తెలుగుదేశం పొత్తులో భాగంగా బీజేపీకి ఇవ్వాల్సి ఉంటుంది, బీజేపీ ద్వారా ట్రై చేసుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడంతో బీజేపీకి చేరువై ప్రయత్నం చేశారు. కానీ బీజేపీ ఆ స్థానాన్ని కేటాయించలేని పరిస్థితుల్లో 2014లో రాజకీయంగా ఉండిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ వైసీపీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ చేరువై, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా చేసినటువంటి ప్రయత్నం, రిస్క్ ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి 2019లో టికెట్ తెచ్చుకుని లోక్సభ సభ్యునిగా ఎన్నిక కావడము, తర్వాత కొద్ది కాలానికి దాదాపు 1.5 సంవత్సరాల కాలంలోనే జగన్తో విభేదించి జగన్కు మళ్ళీ దూరం కావడము, తర్వాత నిరంతరం జగన్మోహన్ రెడ్డితో పోరాటం చేయడము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి నేరుగా కాకపోయినప్పటికీ ఈయన మీద కేసులు, RRR మీద అనేక కేసులు పెట్టడము, వేధించడము, ఆయన న్యాయస్థానాలకు వెళ్ళడము, పోరాటం చేయడము, ఇవన్నీ మనకు తెలుస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఆ పార్టీ లోక్సభ సభ్యుడిగా ఉంటూనే తీవ్రమైనటువంటి పోరాటం చేసి రాజకీయంగా చాలా పెద్ద స్థాయిలో ఉద్యమమే చేసినటువంటి నాయకుడిగా రఘురామకృష్ణరాజుని చూడాలి. అంతేకాకుండా ఇప్పుడు సైతం చూస్తే తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద హత్యాయత్నం కేసును సైతం పెట్టినటువంటి వ్యక్తి ఈ RRR. ఈయనకి చూస్తే కనుక ఈయన యొక్క వ్యవహార శైలి అంటే దూకుడు తరమే కాకుండా అక్కడ భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లాలో నిర్వహించేటటువంటి కోడి పందాలు లాంటి విషయాల్లో ఇది సంప్రదాయము, దీనిని మేము కొనసాగిస్తాము, చట్ట వ్యతిరేకం కాదంటూ సుప్రీంకోర్టు స్థాయికి వెళ్ళి పోరాడినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి తాజాగా అసెంబ్లీలో తాను పోరాటం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని కలిసి మీరు మిమ్మల్ని నిరంతరం అసెంబ్లీలో చూడాలి, మీరు చర్చల్లో పాల్గొనాలి, మీ పక్కనే నా సీటు ఏర్పాటు చేయించుకుంటాను అని చెప్పడం అనేది ఒక రకంగా వెటకారమో చమత్కారమో గోదావరి జిల్లాల్లో ఉండేటటువంటి మనం చెప్పాలంటే ఒక వ్యంగ్యానికి, సెటరికల్ ధోరణికి నిదర్శనగా చెప్పాలి. ఏదేమైనా రఘురామకృష్ణరాజు యొక్క వ్యవహార శైలి ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ నవ్వులు పూయిస్తోంది. అంతేకాకుండా రఘురామకృష్ణరాజు యొక్క పొలిటికల్ కెరియర్, ప్రొఫెషన్, అతను ఒక విషయం చూసేటటువంటి ధోరణి, అంతేకాకుండా ప్రత్యర్థిని ఎటకారం చేసేటటువంటి ధోరణి ఈ సందర్భంగా చర్చనీయమవుతోంది.